తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీపై లడ్డూ వడతో వచ్చి ఎస్పీకి ఫిర్యాదు చేసిన తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ తిరుమల పవిత్రతను ప్రసాదాన్ని అపవిత్రం చేసిన మాజీ సీఎం జగన్ పై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని ఎస్పీని కోరిన కిరణ్ రాయల్ ఈ సందర్భంగా కిరణ్ రాయల్ మాట్లాడుతూ లడ్డూ తయారీలో జంతు నూనె కలిపి కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీశారు కమిషన్ల కోసం కక్కుర్తి పడి దేవదేవుడి ప్రసాదాన్ని కల్తీ చేశారు తిరుమల ఆలయాన్ని శ్రీవారి పోటును సంప్రోక్షణ చేయాలి కల్తీ నెయ్యి కొనుగోళ్లలో మాజీఈవో ధర్మారెడ్డి కీలకంగా వ్యవహరించారు నెయ్యి కొనుగోళ్లలో అక్రమాలకు పాల్పడిన మాజీ చైర్మన్లను టీటీడీ ఉన్నతాధికారి అరెస్ట్ చేయాలని కిరణ్ రాయల్ డిమాండ్ చేశారు పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల అంటేనే గుర్తొచ్చేది అందరికి వెంకటేశ్వర దర్శనం ద్వారా గుర్తొచ్చేది వచ్చేది మహాప్రసాదం లడ్డు దర్శనం దొరకపోయినా లడ్డు చాలు వాళ్ళ ఊర్లకు వెళ్లి భక్తులకు పంచేది ఆనవాయితీగా ఉంటుంది అలాంటి లడ్డులో జగన్మోహన్ రెడ్డి అంటే బ్యాచ్ ప్రకృతి పడి గత ప్రభుత్వంలో మూడు వందల ఇరవై రూపాయలు కల నాసి రకం నెయ్యి వాడి ఆ నెయ్యి ద్వారా అప్పట్లో లడ్డు చెడిపోయేది కానీ రెండు పైన ఉండేది కాదు అసలు లడ్డు రుచి ఉండేది కాదు ఏమని విచారిస్తే టీటీడీ కొత్త ప్రభుత్వం బాగా విచారిస్తే ఆ లడ్డులో జంతువుల మాంసపు ఆయిల్ తో చేశారని చెప్పి కూడా ల్యాబ్ రిపోర్ట్ రావడంతో ఆ విషయాన్ని సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి గారు చెప్పడంతో మొత్తం దేశం రాష్ట్రం ప్రజలందరూ కూడా హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా అందరూ ఒక్కసారిగా అందరూ అన్ని మతాలు ఉలిక్కి పడ్డారు ఎందుకంటే గతంలో రథాలు కాల్చేశారు గుళ్ళ దేవులు తలలు చేశారు గుళ్ళల్లో అప్రమత్తం చేశారు సాక్షాత్వం తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్ర పుణ్యతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఈ లడ్డు వడ ఇంకా అనేక ప్రసాదాల్లో కూడా అలాంటి నెయ్యి వినియోగించినట్టు ఎంత బాధాకరించండి గత ప్రభుత్వంలోనే రెండో మేటి ఒక బోర్డు మెంబర్ కూడా వ్యతిరేకించారు టీటీడీ వెంకటేశ్వర స్వామి దగ్గర మాత్రం మంచి గీ వాడదాం దేశీ నెయ్యి వాడదాం చెప్పినా కూడా ఈ ధర్మారెడ్డి రవి సుబ్బారెడ్డి కరుణాకర్ పట్టించుకోకుండా వాళ్ళు మేము చెప్పిందే చేయాలి ఎందుకంటే అక్కడ ఉన్న అధికారులందరూ అందరూ కూడా వేరే మతస్థులు ఆ విషయం గతంలో కూడా చెప్పాం వీళ్ళు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అంటే కూడా అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడు విజిల్స్ అర్కే జరుగుతోంది మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి అరెస్ట్ చేయాలి ఆయనతో పాటు టీటీడీ రెండు చిద్రుల ఇద్దరు చైర్మన్ ని ధర్మారెడ్డి ఈవోను కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే అప్పుడే నిజమైన భక్తులు సంతోషం కలుగుతుంది అరెస్ట్ చేయకపోతే ఇది కుట్ర జరిగింది భావిస్తారు అరెస్ట్ చేసే వరకు జనసేన పార్టీ పోరాడుతూనే ఉంటుంది